తెoటు సుధాకర్ అలియాస్ లక్ష్మీ నరసింహాచలం, గౌతమ్, సోమన్న, చంటి, బాలకృష్ణ, రామరాజు, ఆనంద్ అనే పేరు పిలువబడే తెoటు సుధాకర్ ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ ఐదున ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లా ఇంద్రావతి నేషనల్ పార్క్ అడవిలో దట్టమైన అడవి ప్రాంతంలో డిఆర్జీ, ఎస్టీఎఫ్, కింగ్ కోబ్రా పోలీసులు ఉమ్మడి చర్యలో భాగంగా గన్ ఫైరింగ్లో మరణించారని వార్త తెలిసి సత్యవోలు గ్రామాన్ని మనం సందర్శిస్తున్నాం. ఆ ప్రాంతంలో తెoటు సుధాకర్ వారు కుటుంబాన్ని కలిసి చిన్నప్పుడు ఏ విధంగా విద్యాభ్యాసం చేశారు, మావోయిజానికి ఏ విధంగా ఆకర్షితులయ్యారనేది మన పూర్తి వీడియో మీకు చూపిద్దామని మేము చిన్న ప్రయత్నం చేస్తున్నాం. వీడియో చివరి వరకు చూసి లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all of you. Hi friends, మనం ఈరోజు సత్యవోలు పెద్దపాడు మండలం, ఏలూరు జిల్లా మనం ఇప్పుడు ఇక్కడికి వచ్చాం. మనం రావడానికి కారణం ఏంటంటే మావోయిస్టు అగ్రనేత తెoటు సుధాకర్ గారి అంతిమయాత్ర కార్యక్రమం షూట్ చేయడానికి వచ్చాము. కానీ ఈ మావోయిస్టు అగ్రనేత సుధాకర్ అలియాస్ ఆ గ్రామంలో ఎక్కువగా చంటి అని పిలుచుకునేవారంట చిన్నప్పుడు. తండ్రి పేరు రామకృష్ణ, తల్లి పేరు సరస్వతి మరియు ఆరుగురు సంతానం, ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు, ఒక చెల్లి ఉండేది. ఈయన ఐదో సంతానం అండి సుధాకర్. దాదాపుగా టెన్త్ క్లాసు లోకల్లో చదువుకున్నారు. తర్వాత ఇంటర్ సిఆర్రెడ్డి కాలేజీలోని అభ్యాసం చేశారు. దాని తర్వాత రామచంద్రపురం రామచంద్రపురంలో డిగ్రీ అభ్యసించారు. తర్వాత విజయవాడ ఆయుర్వేద కాలేజీలో కాలేజీలోని విద్యార్థి దశలోనే వారికి ఈ మావోయిజం ఆకర్షితులయ్యి అప్పటి నుంచి పంతొమ్మిది వందల ఎనభైలో ఆయన వివిధ సభలు సమావేశాలకి పాల్గొనేవాడు. దాంతో ఫ్రెండ్స్తో పాటుగా కలిసి ఏదైతే మావోయిజం వారు చెప్పేది భూమి కోసం, భుక్తి కోసం, ఈ శ్రమ దోపిడీ కాకోకుండా ప్రజలకు మేలు జరగాలనే ఉద్దేశంతో అప్పటి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సిపిఐ ఎంఎల్ పిడబ్ల్యూజీలో చేరారు.
రెండు వేల ఒకటి రెండు వేల మూడు మధ్యలో ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లోని ఏఓబిఎస్జెడ్సి కమిటీ కార్యదర్శిగా కూడా పనిచేశారు. కేంద్ర కమిటీ సభ్యుడిగా లో ఆయన అనేక మావోయిజానికి సంబంధించిన ఒక సభ్యుడిగా వారు ఉన్నారు. దాంతో పనిచేసుకుంటూ వెళ్ళారు. వీరికి పెళ్ళైంది. భార్య సరోజ, శృతి అని పేర్లుగా చెప్పబడతాయి. వీరి అభ్యాసం స్వర్ణకుమారి అక్క తీసుకెళ్ళి చదివించుకొని కూతుర్నిచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నారు. కానీ ఆ రెండు వేల నాలుగు నుంచి శాంతి చర్చల భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శాంతి చర్చలు జరిపారు. కానీ అవి ఫలించలేదు. ఆ సుధాకర్ గారిపై నలభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు రివార్డు ఉంది. అనేక కేసులు కూడా నమోదయ్యాయి.
లక్ష్మీ నరసింహాచలం అనే ఆయనకి నేను అన్నగారిని అవుతాను. మొదటి నుంచి చిన్నతనంలోనే మా అక్కగారైన స్వర్ణకుమారి వాళ్ళ పిల్లలతో పాటు ముగ్గురు, ఇద్దరు అమ్మాయిల తర్వాత ఇద్దరు మగపిల్లలు, నేను నాలుగో వాడిని. తర్వాత మా మా చెల్లి, తర్వాత మా తమ్ముడు సుధాకర్, చిన్న ఆఖరివాడు.
సుధాకర్ గారు చిన్న అందరికి.
ఇక్కడ మాత్రం మా ఊళ్ళో మాత్రం అందరూ చంటి చంటి అనేవాళ్ళు. అసలు పేరు లక్ష్మీ నరసింహాచలం, రిజిస్టర్ పేరు. ఆ తర్వాత సుధాకర్ అని పెట్టుకున్నాడు. నా పేరు ఆనంద్ అని కూడా చాన్నాళ్ళు కూడా చాలా అని పేరు చాలా పేర్లు పెట్టుకున్నాడు అని తెలుసు నాకును.
ఆనందాన్ని పిలిచేవారు.
అయితే మనకి మనకి ఎప్పుడు తెలుసు కానీ మనం చేయగలిగింది ఏంటి వాడుకున్న తర్వాత అదండి. టెన్త్ క్లాస్ వరకు అక్కడ డిబేట్ క్లాసుల్లోని వీడు మాట్లాడే విధానాన్ని బట్టి, ఆ డిబేట్ క్లాస్ దీన్ని బట్టి ఆయన్ని అందులో దా లాక్కోవాలనే ఉద్దేశంతో మొదటి నుంచి ప్రిపేర్ అయి ఉన్నారు. ఇంటర్లోనేమో ఏలూరు సిఆర్ రెడ్డి కాలేజీలో చదివాడు. ఇంటర్లోను కూడా అలాగే చేశారు. రామచంద్రపురం డిగ్రీ చదివేటప్పుడు అందులో నుంచి చాలా వరకు మీటింగులకి వాటికి తీసుకెళ్ళేవారు అనుకుంటా. తర్వాత విజయవాడ ఆయుర్వేద ఆయుర్వేద కాలేజీలో నాలుగు సంవత్సరాలు చదివాడు. అప్పటికి బాగా దా దానిలోకి రాడికల్స్లో ఇదైపోయాడు. ఆ రాడికల్స్లో ఇదైన తర్వాత మా నాన్నగారు జబ్బు చేస్తే దీన్ని ఏమంటారు, క్యాన్సర్కి మద్రాసు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము ప్రిపేర్ అవుతుంటే నాలుగు రోజులు ముందుగా వచ్చి మాతో పాటు ఉన్నాడు. ఆ నాలుగు రోజుల్లో కూడా వాడి ఫ్రెండ్స్ అంతా వచ్చి నువ్వు ఎక్కడ ఉండిపోతే ఎలాగా తీరా మాతో అనుకుని తీసి తీసుకెళ్ళిపోయారు. ఒకసారి వచ్చి ఆ నాలుగు సంవత్సరాలు పూర్తి అయ్యి ఫైనల్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఆ పేపర్లు రాయనీయకుండా అక్కడికి వెళ్ళి వాళ్ళని పరీక్ష రాయనీయకుండా తీసుకెళ్ళిపోయారు. అది అప్పుడు మాత్రం మాకు తెలిసింది, ఇదేంటిరా ఎలా చేశాడు అనుకునేవాళ్ళం. అప్పటి నుంచి చాన్నాళ్ళు మాకు కనబడలే, మాకు టచింగ్ లేదు ఇక అదండి. తర్వాత మా నాన్నగారు చనిపోయారు, అదంతా అప్పటికి రాలేదు మా దగ్గరికి. ఆ తర్వాత మాత్రం రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఒంగోలులో దొరికి నెల్లూరు కా ఎస్ఐ గారు మాకు ఇంటికి వచ్చి రాజమండ్రి సెంట్రల్ జైలుకి మార్చాము, ఇక్కడ సదుపాయాలు కుదరక మీరు వెళ్ళి చూడాలనుకుంటే వెళ్ళి చూడవచ్చు అని చెప్తూ ఒకటి రెండు సార్లు మేము వెళ్ళాం. అప్పటికి నాకు బట్టలు కూడా లేవంటే బట్టలు కూడా కొనిచ్చాం. అంత అప్పుడు జరిగింది. తర్వాత రాజమండ్రి జైలు తర్వాత మా నాన్నగారి దగ్గర కూడా అయిపోయింది కదా, అదే. తర్వాత ఎక్కువ టచ్చింగ్లో లేవండి. ఎప్పుడైనా ఇప్పుడు సిబిఐ వాళ్ళు ఏలూరు వాళ్ళు మాత్రం మూడు నెలలకి రెండు నెలలకి ఒకసారి వచ్చి మీరు ఎందరు అన్నదమ్ములు, తండ్రి పేరు ఏంటి, అక్క చెల్లెళ్ళ పేర్లు, మా బావగారి పేర్లు తెలుసుకొని రాసుకొని సంతకం పెట్టించుకొని మాత్రం మూడు నెలలకి రెండు నెలలకి ఒకసారి వచ్చి సంతకం పెట్టించుకునేవారు. క్రిందటి నెలలో కూడా వచ్చారు, సంతకం పెట్టించాను. తర్వాత నిన్న నిన్న కూడా వచ్చారు. మొన్న మొన్న వచ్చి రేపు రా ఎల్లుండో రావాలనుకున్నానండి, ఈలోగా ఇలా జరిగింది, ఇలాగని తెలుసా మీకు అని చెప్పారు. మాకు తెలిసిందండి, ఇలా అక్కడికి వెళ్ళి తీసుకురావాలనుకుంటున్నాం, వాళ్ళు ఇస్తే తీసుకొద్దాం అనుకుంటున్నాము అని అంటే వెళ్ళి తీసుకొచ్చాం అన్నమాట. అదండి
నాన్న నాన్నగారు అమ్మగారు నాన్నగారు అమ్మగారు ఏం చేశారు?
సాగింది. వ్యవసాయం అనేది
ఎంతమంది అండి పిల్లలు?
మేము ఆరుగురు.
అబ్బాయిలు ఎంతమంది ఉన్నారు?
చిన్నప్పుడు మామూలుగా పిల్లలతో ఆడుకునేవాడు, చేసే చేసేవాడు. తర్వాత ఏదైనా వ్యవసాయం పని కానీ ఏదైనా వస్తే అంత అంత సులువుగా కూడా చేసేవాడు అండి. తేలిక మనిషి, సులువుగా చేసేవాడు. కానీ నాకు ఇది కష్టం అనే మాట అనేవాడు కాదండి.
ఇంట్లో పిల్లల దగ్గర మన దగ్గర
చాలా క్లోజ్గా బాగుంటాడండి. పిల్లల్ని ఏడిపిస్తే ఊరుకోడు.
ఫిఫ్త్ క్లాసు ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్లో చదివినప్పుడు యాన్యువల్ ఎగ్జామినేషన్ పేపర్లు అన్నీ ఒక దీనిలో ఉండేవి, బీరువాలో, చెక్క బీరువాలే కదా అప్పుడు. ఆ బీరువాలో ఉంటే ఆ బీరువాలోని ఈ కిటికీకి ఉన్న రెండు సోలకి మయంలో ఉన్న దీన్ని తీసేసి కొట్టేసి ఒక పక్కకు లాగి సోని లోపలికి వెళ్ళిపోయి సన్నగా ఉండేవాళ్ళు అప్పుడు చిన్నప్పుడు. వాళ్ళ ఫ్రెండ్స్ గురించి చేసేవాడు. చేసి అవి పేపర్లు ఇస్తే తర్వాత ఒక్కో పేపర్ తగ్గేది కదా, సీల్ తీసి ఉండేది కదా. ఏంటంటే నా పేరు నా మీదకి వచ్చేది, నేను కొద్దిగా పెద్దవాడిని, ఈడే చేసి ఉంటాడు ఆయన. ఆయన పోస్ట్ మ్యాన్ అన్న పో పోస్ట్ ఉత్తరాలు ఇచ్చే ఆయన నన్ను ఒకసారి అడిగాడు, మా మామయ్య అవుతాడు ఆయన, ఎరా ఇవేం పనులురా నువ్వు ఎలా చెప్పేవాడికి వాళ్ళకి అన్ని మార్కులు ఎలాగొచ్చాయి, వాళ్ళకి అంత అన్ని మార్కులు వచ్చాయి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ, నువ్వే పేపర్లు తీసుంటావు, ఒక్కో పేపర్ లేదంట అని ఒకసారి ఇప్పుడు రెండు సంవత్సరాలు పోయిన తర్వాత అడిగాను. మామయ్య అదేంటిది, నేను ఎప్పుడు ఆ పనులు చేయలేదు, నాకు తెలియదు అన్న, నాకు తెలియదని అన్న. మా మా అక్కగారైన స్వర్ణకుమారి మా తమ్ముడైన లక్ష్మీనరసింహాచలాన్ని చదివించుకునే ఉద్దేశంతోనూ తన పా పాపని ఇచ్చే ఉద్దేశంతోనూ తీసుకెళ్ళి చదివించుకుంది, చదివించడానికి తీసుకెళ్ళింది. వాడు ఆరో తరగతి నుండే వెళ్ళి వాళ్ళు ఎక్కడ ఉద్యోగం చేస్తే, మా బావగారు ఎక్కడ ఉద్యోగం చేస్తే అక్కడికి వెళ్ళేవాడు. తర్వాత
నాలుగైదు సంవత్సరాల క్రితం పరిస్థితి మీకు ఎప్పటి నుంచి
లేదండి అసలు కాదు.
చర్చిల తర్వాత కదా ఇప్పుడు వరకు ఏమి లేదండి.
చర్చలు జరిగింది? రెండు వేల నాలుగు కదా,
అప్పుడు తర్వాత మళ్ళీ ఇంటిమేషన్ కానీ ఏమి ఎలాంటి సంబంధ బంధాలు కానీ కలవడాలు కానీ ఏమీ లేవండి.
మళ్ళీ ఏమి ఏమి లేవు అసలు.
రెండు వేల నాలుగు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగింది చర్చలు.
అప్పుడు నేను
అప్పుడు వెళ్ళే
అప్పుడైనా
వెళ్ళానండి, నేను అన్నయ్య నాన్నగారు వెళ్ళమంటే అప్పుడు చర్చిల దగ్గరికి చూసాను.
రెండు వేల నాలుగులో చర్చలప్పుడు మీరు వెళ్ళి చూసారా, మాట్లాడారా?
మాట్లాడాను. మేము కూడా గుర్తుపట్టలేదు, ఆయనే గుర్తుపెట్టి మాట్లాడారు.
ఉమ్. అప్పటి నుంచి ఇక మళ్ళీ
ఇక మళ్ళీ సంబంధ బంధాలు అయితే ఏమి లేవు, ఫోన్లు కానీ కమ్యూనికేషన్స్ కానీ ఏమి లేవు.
ఏం లేదు. ఉమ్.
ఎంక్వైరీ చేసుకోవడం మాత్రం జరిగేది ప్రతిసారి.
మా మిస్సెస్ గట్టిగా చెప్పడంలో ఇక మళ్ళీ ఇదవ్వలేకపోయేవాళ్ళండి.
అంటే మాకు ఎలాంటి సంబంధం అయితే లేదు, రక్త సంబంధం ఇక
లేదు కదా,
రక్త సంబంధం
నాన్నగారికి ఇదే కానీ అక్కడ నుండి పార్టీ పరంగా కానీ ఇక్కడ నుండి కానీ ఏమి సంబంధ బంధాలు అయితే లేవు.
ఇక ఆయన ఇంటర్ చదివేటప్పుడే
ఇక వాళ్ళ అక్కగారి దగ్గరికి
వెళ్ళిపోయారు.
ప్రభావితం అయిపోయాడు.
వాళ్ళ అక్కగారిని చదివించడం చేస్తాం పెద్ద.
అంత అంత ముందు చూపుతో ఉండేవాడు. అది
అంటే ఆటోమేటిక్గా అవగాహన అనేది ఉంది.
ఇప్పుడు
మీకే ఏమి పక్కన మాకు ఇబ్బంది ప- కలగకూడదు అని
కలగకూడదు, మీరు ఏది జరిగిందో అదే చెప్పండి, నా ఫోటోలు కానీ ఏవి ఉంచను నేను, ఉంచేవాడు కాదు. బ్లేడ్తోనో లేకపోతే ఏదో రకంగా ఫేస్ తిప్పుకుండేవాడు తప్పితే మీ ఫేస్ ఇచ్చేవాడు కాదు. అది పెళ్ళిళ్ళలోనైనా సరే పెళ్ళిలో వీడియోలు తీసేవాడు. మా బాబాయ్ గారి పిల్లలకి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినప్పుడు కూడా వీడియోలు తీస్తే ముఖం మాత్రం పొరపాటును చూపెట్టేవాడు కాదు. ఫేస్ వెనక్కి పెట్టేసేవాడు, ఫోటోలు ఏమైనా ఉంటే ఫేస్ తీసేసేవాడు. అది మొదటి నుంచి. ఎందుకంటే వీళ్ళు వస్తారు, మన వాళ్ళు ఇబ్బంది పడతారు, వాళ్ళు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో. అది మీరు ఏది జరిగిందో అదే చెప్పండి, నేను వస్తే వచ్చానని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి, అంతేగాని అబద్ధమేం చెప్పక్కర్లా అనేవాడు. అది.
సచివాలు పెదపాడు మండలం, ఏలూరు జిల్లా అండి.
మీ పేరు?
నా పేరు తెంటి సత్యవతి అండి.
ఓకే, చలం గారు ఏమంటారమ్మా?
మా మరిది గారండి.
మీకు ఎన్ని సంవత్సరాల క్రితం వచ్చింది?
పదిహేను సంవత్సరాలు అప్పుడు వాళ్ళ అక్కగారు తీసుకెళ్లారండి, ఇల్లు దాటారు. అప్పటి నుంచి కూడా తన నాకు రాజకీయమే రక్తపెళ్ళం అనుకొని అటువైపు తిరిగారండి. మా పెద్ద పిల్లడికైతే అసలు తెలియదు కూడా అండి. చర్చిలు అప్పుడు మేమంతలో మేము చూడాలని చెప్పి మా పిల్లల్ని అక్కడ మా మరిది గారు ఉంటే తీసుకెళ్ళారండి. ఆ తీసుకెళ్ళినప్పుడు మాత్రం ఇంకా చూసి, ఏరా నువ్వైతే నాకు తెలియదు, పోనీలే నేనైతే తల్లిదండ్రికి కొంచెం అన్నం పెట్టకపోయినా అమ్మ నాన్న నువ్వు శుభ్రంగా చూసుకుంటున్నావు కాబట్టి చూసుకో, ఇంతకన్నా నేను చెప్పేది లేదని ఏడ్చాడంటండి.
ఉమ్.
అదండి. ఏడ్చి మీకు అభిమానం ఉంటే తమ్ముడి కన్నా నా జెండా అప్పచెప్పండి అన్నారు. అదండి.
ఎప్పుడన్నా వచ్చారమ్మా?
ఎప్పట్లో లేదండి. మేము రాజమండ్రి జైలు వెళ్ళి చూ జైల్లో చూడడం, తర్వాత తప్పితే ఇక్కడ.
వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు
ఎనభై మూడులో వచ్చారండి. రెండు రోజులు వైద్యం చేయించుకుందాం అని చెప్పి తీసుకొస్తే మూడో రోజునే తీసుకెళ్ళిపోయారండి.
మీకు ఎప్పుడు తెలిసిందమ్మా చనిపోయిందా?
ఆవేళ రెండో రెండో రోజే మాకు ఇక్కడ ఈఆర్ఓ గారు వచ్చి ఇలా మాకు ఇలా కబురు వచ్చిందని చెప్పేసి ఇంటికి వచ్చి చెప్పారండి. ఆ చెప్పిన తర్వాత టీవీలో చూసుకొని ఇదయ్యి.
ఎక్కడమ్మా ఏరియా మీ దగ్గర ఎక్కడ ప్లేస్?
బీజాపూర్ అన్నారు కదండి, అది ఒరిస్సా శశి శశిశాల గేట్ అదండి.
మీ వారి పెద్దమ్మా? మీ వారి పెద్ద
వారు నాలుగు ఐదు అయినండి
ఎంతమంది ఉన్నారు పిల్లలు?
మాకండి.
కాదండి, ఆరుగురు.
వాళ్ళ ఆరుగురండి, ముగ్గురు ఆడపిల్ల, ముగ్గురు కొడుకులు.
ఎన్నవారండి?
ఈయన నా ఐదు, ఆరు మా ఈపరాలండి. తర్వాత ఈ ఈ బాబు
ఇది ఉంటారమ్మా లేకపోతే మామూలుగా
మేము వెనక రెండు ముందు రోజు చూసిన దానికి ఇప్పటికి చాలా తేడా ఉందండి. ఫస్ట్ రోజు చూసిన దానికి ఏదో కళ్ళు ఇలా చూసుకుంటున్నా ఉన్నా ఎవరో డబ్బుకే ఆశపడినాయి దేనికే ఇదవని కానండి, బయటికి తీసుకెళ్ళి ఇంకా మాకు ఇక్కడ రావడం మాత్రం చాలా వరకు కొంతమంది నోట వచ్చింది. అగ్రనేత మా ఉన్న ఐదుగురిలోని కూడాను లెంబర్లుగా నిలబెట్టాలని చెప్పి ఇంట్లోంచి తీసుకెళ్ళి విషం పట్టారని మాకు తెలుసు. తర్వాత మాత్రం మాకు ఈ ఈ శవాన్ని ఇచ్చేటప్పటికి మాత్రం ముఖం అంతా ఎండలో పడేసి బాగా కొల్లగొట్టారు.
పట్టుకొని కాల్చారు.
అదండి.
పెళ్ళైందమ్మా సార్కి?
పెళ్ళిగా మేము ఇంట్లోనైతే చేయలేదండి. బయట మాత్రం మేము టీవీలో చూసినప్పుడు కానీ బయట వాళ్ళు చెప్పుకోవటం సరోజ్ అని చెప్పేసి అన్నారు. ఇప్పుడేమో శృతి అంటున్నారు. మరి మాకైతే తెలియదండి.